ఆ అదృష్టవంతుడు కెమెరా గెలుచుకునే అదృష్టవంతుడు యాడుండాడో ఆ అదృష్టవంతుడిని నేను రేపు లైవ్ అంటే 26/11/2025 మధ్యాహ్నం 1:15. హై ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్, లక్కీ డిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా మంది అయితే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడెక్కడి నుంచి అయితే అమౌంట్లు అయితే వేయడం జరిగింది. నీట్గా ఇంకా వాట్సాప్ మేము ఓపెన్ చేయలేదు, అమౌంట్ అయితే పడ్డాయి, నో ప్రాబ్లం. ఒకరు 5 సార్లు, మీ 5 సార్లు వేయాలన్నా పేమెంటు, లేకుంటే 6 సార్లు వేయాలన్నా, మా ఇంట్లో వాళ్ళందరూ ఫ్యామిలీ మొత్తం వేస్తున్నారంటే దయచేసి ఒక 5 టికెట్లు అనుకోండి, 5 అమౌంట్ ఇంక్లూడ్ అమౌంట్ వేసేయండి. క్యూఆర్ కోడ్ అమౌంట్ వేసిన తర్వాత 9347కి వాట్సాప్ పెట్టేయండి, బస్ అంతే. మా 5 టోకన్లు 6 టోకన్లు అట్లా మెన్షన్ చేసి పంపించండి. మీకు లక్కీ డ్రాలో తగిలే మన కెమెరా అదృష్టవంతునికి ఇక్కడ కెమెరా చూపిస్తున్నాను చూడండి, మీ కెమెరా రెడీగా ఉంది, లక్కీ డ్రా కూపన్లు రెడీగా ఉన్నాయి. మీరు రేపు లైవ్ అంటే 26/11/2025 మధ్యాహ్నం 1:15 యూట్యూబ్ లైవ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి ఇంకా వేసే వాళ్ళైతే వేసేయండి. ఇట్లా ఈ విధంగా మీకు ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా నోటిఫికేషన్ ఈ విధంగా పంపిస్తాను, మీకు వాట్సాప్లో ఈ విధంగా పంపిస్తాను. యూట్యూబ్లో క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ the link, link అయిపోయిన ఇట్లా ఇటు చూడండి, నోటిఫై ఎంఈ అని వస్తుంది, మీ నోటిఫై ఎంఈ అని వస్తుంది. ఇక్కడ క్లిక్ చేసి మీరు ఇట్లా క్లిక్ చేసి పెట్టుకుంటే ఆన్ అని మీకు అక్కడ లైవ్ వచ్చిన తర్వాత రేపు మధ్యాహ్నం ఇట్లా ఈ విధంగా వచ్చేస్తుంది. చేసుకుంటే మీరు డైరెక్ట్గా లైవ్లో రావచ్చు, లైవ్లో చూడొచ్చు. ఆ అదృష్టవంతుడు కెమెరా గెలుచుకునే అదృష్టవంతుడు యాడుండాడో ఆ అదృష్టవంతుడిని నేను కలిసి మీ అందరి అమౌంట్ ఆ ఒక పర్సన్ని ఇచ్చేద్దాం మీ కెమెరా అని చెప్పేసి. ఆ పర్సన్ ఎక్కడున్నాడో ఏమో ఆ దేవుని తెలుసు. రేపు ఈ టయానికల్లా 1 గంట 1:15 20 నిమిషాల కల్లా తెలిసిపోతుంది. కాబట్టి లైవ్ చూడండి. ఇంకా లోకల్ వాళ్ళు ఎవరైనా జెన్యున్గా వచ్చి మేము చూస్తామంటే ఖచ్చితంగా నా షాప్కు విజిట్ చేయండి. లైవ్ జెన్యున్గా తీసాను 100%. ఒక మంచి కామెంట్ చేయండి. ఇంకా డబ్బులు ఎవరైనా వేయకనుంటే క్యూఆర్ కోడ్కు అమౌంట్ వేసి 9347కు వాట్సాప్ పెట్టండి, మిస్ చేసుకోదండి. ఈ లక్కీ ఛాన్స్, లక్కీ ఛాన్స్ మీకే మీకే.